Hi friends, welcome to my channel story book by Aradhya. Revenge marriage part 11. Akash ప్రశాంతిని తీసుకొచ్చి బెడ్పై పడుకోబెట్టి డాక్టర్ని రప్పిస్తాడు. ఇంజెక్షన్ కాస్త ఎక్కువ మోతాదులో ఇవ్వటం వల్ల ప్రశాంతికి స్పృహ వచ్చినప్పుడు కొంచెం మత్తుగా అనిపించవచ్చు అని డాక్టర్ చెప్తారు. ఆకాష్ ప్రశాంతి దగ్గర కూర్చొని తన జుట్టును సరిచేస్తూ, నువ్వు భయపడాల్సిన పని లేదు, నువ్వు నాతో ఉన్నావు, నిన్నెవరూ ముట్టుకోవడానికి సాహసం చేయరు అని ధైర్యం చెప్తూనే ఉన్నాడు ఆకాష్. సూర్య ఆశ్చర్యంగా మరియు కోపంగా ఆకాష్ వైపు చూస్తూ, ఏ మనిషితోనైనా ఇప్పటి వరకు ప్రేమగా మాట్లాడలేదు ఈ మనిషి. అంతెందుకు, నేను తన స్కూల్ అసైన్మెంట్ పూర్తి చేయడానికి రాత్రంతా మేలుకొని ఉండేవాడిని. నా సొంత అసైన్మెంట్లు అసంపూర్తిగా ఉంచి మరి మరుసటి రోజు స్కూల్ టీచర్ చేత దెబ్బలు తిన్న రోజులు కూడా ఉన్నాయి. కనీసం అప్పుడైనా ఈ మనిషి నాతో ఇంత ప్రేమగా మాట్లాడలేదు, కనీసం ఒక కృతజ్ఞత కూడా చెప్పలేదు అని అసూయపడుతూ ఉంటాడు సూర్య. అంతలోనే నిద్రమత్తులో ఉన్న ప్రశాంతి ఉలిక్కిపడి ఒక్కసారిగా ఆకాష్ నడుము పట్టుకుంటుంది, కోతి చెట్టును పట్టుకున్నట్టుగా. అలా పట్టుకున్న ఆమెను చూసి చిన్నగా నవ్వాడు ఆకాష్. ఆమె కళ్ళు మూసుకొని మీరెవరు అని అడుగుతుంది. అది విన్న ఆకాష్కు మొహంలో నవ్వు మాయమైంది. ఆ ప్రశ్నకు తను ఏం జవాబు చెప్పాలా అని ఆలోచిస్తూ ఏం అర్థం కాక, ప్రస్తుతానికి మీరు ఇప్పుడు విశ్రాంతి తీసుకోండి, రేపు ఉదయం మాట్లాడతాను అంటాడు ఆకాష్. నైటు మొత్తం ప్రశాంతి తన గుండెల మీదనే పడుకోవటం వల్ల ఆకాష్ చాలా రిలాక్స్ అవుతూ, ఇప్పుడు నేను నిన్ను నా నుండి దూరంగా వెళ్ళనివ్వను అని తన నుదుటిపై ముద్దు పెట్టాడు. తెల్లవారుజామున ఆమెను తన నుండి తీసి మంచంపై పడుకోబెట్టి ఆమెకు దుప్పటి కప్పి ఆకాష్ జిమ్కి వెళ్ళిపోతాడు. 6 గంటల కల్లా రూమ్కి తిరిగి వచ్చి టవల్తో చెమట తుడుచుకుంటున్నాడు. ప్రశాంతి ఇంకా అలానే నిద్రపోతుండడం చూసి చిన్నగా నవ్వుతూ స్నానానికి వెళ్ళిపోతాడు ఆకాష్. తల స్నానం చేసిన ఆకాష్ తల తుడుచుకుంటూ ప్రశాంతి పడుకున్న మంచం వైపు వెళ్ళి ప్రశాంతి మొహం మీదకు వంగి మొహంలో మొహం పెట్టి చూసి ప్రశాంతి హ్యాపీగా నిద్రపోవడం చూసి సంతోషపడతాడు. ఆకాష్ సోఫాలో కూర్చొని ల్యాప్టాప్లో వర్క్ చేసుకోవడం మొదలు పెడతాడు. 8 గంటల సమయంలో సూర్య ఆవలిస్తూ అడగకుండానే ఆకాష్ గదిలోకి వచ్చి ఆకాష్కు ఎదురుగా కూర్చొని గుడ్ మార్నింగ్ మిత్రమా అని అంటాడు సూర్య. ఆకాష్ అతని వైపు చూడకుండానే పర్సనల్ రూమ్కి డోర్ నాక్ చేయకుండా రాకూడదని తెలియదా నీకు అంటాడు ఆకాష్. ఏ పర్సనల్ గురించి మాట్లాడుతున్నావు మిత్రమా? మనం చిన్నప్పుడు కలిసి స్నానం చేసేవాళ్ళం, కలిసే భోజనం చేసేవాళ్ళం, కలిసే పాటలు పాడేవాళ్ళం, కలిసే డ్యాన్స్ చేసేవాళ్ళం అని గడగడ వాగుతూ ఉంటే ఆకాష్ సూర్య వైపు కోపంగా చూస్తాడు. అప్పుడు సూర్య ఆకాష్ వైపు చూసి నవ్వుతూ, ఏంటి మిత్రమా, పర్సనల్స్ గురించి నువ్వు మాట్లాడుతున్నావా? ఒక నైట్ మొత్తం ఒక అమ్మాయిని రూమ్లో ఉంచి అది బట్టలు లేకుండా తిరుగుతున్నావు, అందుకే ప్రైవసీ అని మాట్లాడుతున్నావా అని అంటాడు సూర్య. ఏయ్, ఏం మాట్లాడుతున్నావు? బట్టలు లేకుండా ఎవరున్నారు? జీన్స్ ప్యాంట్ ఉంది, పైన బనియన్ ఉంది, బట్టలు లేకుండా ఎవరున్నారు? ఏం మాట్లాడుతున్నావు అని కోపంగా సూర్య కాలర్ పట్టుకొని గదిలోంచి బయటకు ఈడ్చుకెళ్ళి డోర్ లాక్ చేసి మళ్ళీ వచ్చి సోఫాలో కూర్చొని ల్యాప్టాప్లో వర్క్ చేసుకోవడం మొదలుపెట్టాడు ఆకాష్. మిత్రద్రోహి అనుకుంటూ సూర్య లేచి తన గదిలోకి వెళ్ళిపోయాడు. ఆకాష్ తన పనిలో నిమగ్నమై ఉండగా ప్రశాంతి మెల్లగా నిద్ర నుండి లేచి మంచం మీద కూర్చొని తల అటు ఇటు తిప్పి చూసింది. ఇదేంటి, రాత్రి మొత్తం నాకు ఇలా నిద్ర పట్టింది, నేను పడుకున్న మంచం వైలెట్ మంచంలా ఉంది అని మంచం వైపు చూస్తుంది. నిజంగా అది వైలెట్ మంచమే, కానీ ఇది నా మంచం కాదు కదా, మంచమే కాదు, ఈ గది కూడా నాది కాదు. అలాంటప్పుడు నేను ఇక్కడ ఎందుకున్నాను? ఏదైనా కారు నన్ను ఢీకొడితే నేను చనిపోయి స్వర్గానికి వచ్చానా? కానీ ఇక్కడ తోట లేదు, మేఘాలు లేవు, అయితే ఇది ఏ ప్రదేశం అనుకుంటుంది ప్రశాంతి. అంతలోనే చొక్కా లేకుండా బనియన్ మీదనే తిరుగుతున్న ఆకాష్ కనిపించగానే గట్టిగా అరుస్తూ దుప్పటితో తన ముఖాన్ని కప్పుకుంటుంది ప్రశాంతి. ప్రశాంతి నిద్ర లేచినప్పటి నుండి తనలో తానే మాట్లాడుకోవడం చూసిన ఆకాష్ అరుపుతో ఒక్కసారిగా చెవులు మూసుకుంటాడు. అదే ఫ్లోర్లో తన గదిలో స్నానం చేస్తూ పాట పాడుతూ ఉన్న సూర్య కూడా ప్రశాంతి అరుపు విని భయపడ్డాడు. ప్రశాంతి మెల్లగా దుప్పటిలోంచి కళ్ళు తీసి ఎదురుగా ఉన్న ఆకాష్ వైపు చూసి ఇతన్ని ఇదివరకు ఎక్కడో చూశానే అని ఆలోచిస్తూ, ఆ గుర్తొచ్చింది అంటూ, మీరు నా టామీకి అంకుల్ కాదు అంటుంది ప్రశాంతి. వాట్ అని ప్రశాంతి వైపు ఆశ్చర్యంగా చూస్తాడు ఆకాష్. ప్రశాంతి మాత్రం, నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు, నువ్వు బట్టలు ఎందుకు వేసుకోలేదు అని అడుగుతుంది. ఇది నా ఫ్లాట్ కాబట్టి నేను నా ఇంట్లో ఎలాగైనా తిరుగుతాను, నేను బట్టలు వేసుకోలేదు అని అనకండి, ఓన్లీ షర్టు మాత్రమే వేసుకోలేదు అంటాడు ఆకాష్. అయితే షర్టు మాత్రం ఎందుకు వేసుకోలేదు, మరి ఇది నీ ఇల్లు అయితే ఇక్కడ నేనేం చేస్తున్నాను అంటుంది ప్రశాంతి. నిన్న రాత్రి నువ్వు నా కారు ముందు స్పృహ తప్పి పడిపోయావు, అందుకే నేను ఇక్కడికి తీసుకొచ్చాను అంటాడు ఆకాష్. అప్పుడు గుర్తుకొస్తుంది తనను బంటి నైటు మీద పడి ఎలా రక్కాడో, ఎలా ఇబ్బంది పెట్టాడో, అతని నుంచి ఎలా తప్పించుకొని బయటపడిందో అన్నీ గుర్తుకొచ్చాయి ప్రశాంతికి. వెంటనే నన్ను కాపాడినందుకు మీకు thanks అండి, అలాగే మీ మంచం మీద పడుకోబెట్టినందుకు మరో thanks అండి అని తన బట్టలు చూసుకొని ఆశ్చర్యపోయింది. తను వేసుకున్న చొక్కా వైపు చూసింది. అది మోకాళ్ళ వరకు ఉంది. ఆ చొక్కా ఆమెకు చాలా లూజుగా కూడా ఉంది. ఆ చొక్కా ఒక పక్క భుజం నుండి కిందికి వేలాడుతున్న టైంలో లోపల ఉన్న బ్రా కూడా కనిపిస్తుంది. ప్రశాంతి వెంటనే తన భుజం నుండి చొక్కా పైకి లాక్కొని దుప్పటితో ఒంటిని మొత్తం కప్పుకొని భయంతో ఆకాష్ వైపు చూస్తుంది.
ప్రశాంతి రియాక్షన్ అర్థం చేసుకున్న ఆకాష్ నోరు విప్పలేదు. నా బట్టలు ఎవరు మార్చారు అని మెల్లగా అడుగుతుంది ప్రశాంతి. నీ బట్టలు బాగా చినిగిపోయాయి, శరీరం మొత్తం కనిపిస్తుంది కాబట్టి నేనే మార్చాను అంటాడు ఆకాష్. ఎలా మార్చాడో కూడా చెప్తాడు. ప్రశాంతి వాట్ అని గట్టిగా అరుస్తూ, ఏంటి నువ్వు మార్చావా? నన్ను నీ సొంతం చేసుకోవడానికి ఇక్కడికి తీసుకొచ్చావా, లేకపోతే నన్ను కాపాడడానికి ఇక్కడ తీసుకొచ్చావా అని అడుగుతుంది. అర్ధరాత్రి నడి రోడ్డు మీద స్పృహ తప్పి పడి ఉన్న నన్ను ఏ అపరిచితుడు చేరదీయడు. నువ్వు చేరదీశావంటే నా నుండి నువ్వేదో కోరుకున్నావు కాబట్టే నన్ను చేరదీశావు. నువ్వొక కామమున్న వ్యక్తివి, నేను నిన్ను చంపేస్తాను అంటూ చూస్తుండగానే టేబుల్పై ఉన్న పూల కుండీని అందుకొని శక్తి కొద్దీ ఆకాష్ వైపు విసిరింది ప్రశాంతి. ప్రశాంతి మాటలు వింటున్న ఆకాష్ ఆమె నుండి తప్పించుకోవడానికి నానా యాతన పడుతున్నాడు. ఆమె విసిరిన ఫ్లవర్ వాజ్ కిటికీ తగిలి గ్లాస్ పగిలిపోయింది పెద్ద శబ్దం చేస్తూ. అప్పుడే స్నానం చేసి వచ్చిన సూర్య, ఏ మిత్రమా, ఇప్పటి వరకు అందరూ నిన్ను చూసి భయపడేవారు, కానీ నువ్వు మాత్రం ఆ అమ్మాయిని చూసి భయపడుతున్నావు, ఇదొక మిరాకిల్ కదా అని నవ్వుతూ అంటాడు సూర్య. ప్రశాంతి మాత్రం ఆగకుండా గదిలోని వస్తువులన్నీ ఒక్కొక్కటిగా ఆకాష్ వైపు విసురుతుంది. వాటి నుండి తప్పించుకోవడానికి అన్నట్టు ఆకాష్ అటు ఇటు పరుగు పెడుతున్నాడు. ప్రశాంతి విసరడానికి ఆ గదిలో ఇంకేమీ మిగల్లేదు. చివరిసారిగా బెడ్ మీద ఉన్న దిండు తీసుకొని ఆకాష్ని కొట్టడానికి ప్రయత్నిస్తుంటే ఆకాష్ ఏమో తగలకుండా చేతులు అడ్డు పెడుతున్నాడు. ఆకాష్ని కొట్టే సమయంలో దిండు పగిలిపోయి లోపల ఉన్న దూది మొత్తం గాల్లో ఎగురుతూ ఉంది. అప్పుడు ప్రశాంతి తన చేతులతో ఆకాష్ ఛాతి మీద కొడుతూ ఉంది. ఆకాష్ ప్రశాంతి రెండు చేతులు గట్టిగా పట్టుకొని, నేను ఇప్పటి వరకు ఏ ఆడపిల్లను నా ఇంటికి కానీ నా రూమ్కి కానీ రానివ్వలేదు. మొదటిసారిగా నా రూమ్కి వచ్చిన అమ్మాయివి, నా మదిలోకి వచ్చిన అమ్మాయివి కూడా నువ్వే అని ప్రశాంతి నుదుటి మీద చిన్నగా ముద్దు పెడతాడు. ఆ స్పర్శకి ప్రశాంతి కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవయ్యాయి. ఆమె ముఖం కోపంతో ఎర్రబడింది. ఆకాష్ ప్రశాంతి ముందు నిలబడి రెండు చేతులు జోడించి, ప్రశాంతి, నువ్వు వెళ్ళి త్వరగా స్నానం చేసి బ్రేక్ఫాస్ట్ చేసి టాబ్లెట్ వేసుకున్న తర్వాత మాట్లాడుకుందాం, ఓకేనా అంటాడు. ప్రశాంతి మంచం మీద కూర్చొని, నాకు స్నానం చేయాలని లేదు, మీ ఇంట్లో ఏమీ తినాలని కూడా లేదు, అసలు నాకు ఇక్కడ ఉండడమే ఇష్టం లేదు అంటుంది. ఇది మంచి పిల్ల లక్షణం కాదు, ముందు నువ్వు వెళ్ళి ఫ్రెష్ అవ్వండి, అక్కడ మీ గదిలో మీకోసం బట్టలున్నాయి అని వేలితో చూపిస్తూ, మీకు ఇప్పుడు వేసుకున్న బట్టలు మీకు సౌకర్యంగా ఉంటే నాకేమీ అభ్యంతరం లేదు అంటాడు చిన్నగా నవ్వుతూ ఆకాష్. ఆకాష్ మాటలు అర్థం చేసుకున్న ప్రశాంతి తన భుజం మీద నుండి కింద పడుతున్న చొక్కా భాగాన్ని వేగంగా పట్టుకొని పైకి లాక్కుంది.
లేదు లేదు, నాకు ఇది సౌకర్యంగా లేదు, నేను స్నానం చేసి బట్టలు మార్చుకుంటాను అని 100 స్పీడ్తో పరిగెత్తి బాత్రూంలోకి వెళ్ళి డోర్ లాక్ చేసుకుంది ప్రశాంతి. ఆకాష్ తన గది మొత్తాన్ని పరిశీలించి గట్టిగా శ్వాస తీసుకొని, ఇది నిజంగా నా గదేనా, నేను నమ్మలేకపోతున్నాను అని అనుకుంటాడు. తన గదిని ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకుంటాడు ఆకాష్. కానీ ఈరోజు ఈ ప్రశాంతి తన గదిని ఏదో చేసేసింది. ఆకాష్ అల్పాహారం చేయడానికి కిందకొచ్చాడు. అప్పటికే సూర్య అక్కడ కూర్చొనున్నాడు. అక్కడికొచ్చిన ఆకాష్ చూసి, ఈరోజు బోర్డు మీటింగ్ ఉంది గుర్తుందా అంటాడు సూర్య. ఏ సూర్య, నాకు గుర్తుంది అంటాడు ఆకాష్. ఈ మీటింగ్ ఎందుకు అంటాడు సూర్య. ఈ మీటింగ్కు చిన్న పెద్ద వ్యాపారులందరూ వస్తారు. ఆ వ్యాపారవేత్తలకి ఈ ఆకాష్ పెట్టుబడులు పెడతాడు, కొత్త ఒప్పందాలు కుదురుస్తాడు. దానివల్ల మనకు ఆర్థిక ప్రయోజనాలు లభిస్తాయి. అందరూ వ్యాపారవేత్తలు నన్ను బోర్డు మీటింగ్కి యజమాని చేస్తారు అంటాడు ఆకాష్. సూర్య అతని వైపు కోపంగా చూస్తూ బ్రేక్ఫాస్ట్ చేయడం మొదలుపెట్టాడు. ఆకాష్ ప్రశాంతి గురించి ఆలోచిస్తూ నవ్వుకుంటున్నాడు. ప్రశాంతి తనకంత దగ్గరగా రావడం అతనికి చాలా ప్రత్యేకమైన రోజు అని గుర్తు తెచ్చుకుంటున్నాడు ఆకాష్. బాత్రూంలోకి వెళ్ళి బట్టలు విప్పిన తర్వాత ప్రశాంతి తనను తాను చూసుకొని, తన శరీరంపై మెడపై ఉన్న గాయాలను చూసుకొని తనలో తానే, ఆ వెధవ ఆ బంటిగాడు నా మెడపై ముద్దు పెట్టుకున్నాడు, అది మాత్రం గుర్తుంది. కానీ ఇక్కడ ఉన్న ఈ మనిషి నా బట్టలు మారుస్తూ నన్ను ఏదైనా చేశాడా అని తన శరీరంపై ఎటువంటి గుర్తు లేకపోవడంతో, తన శరీరం నొప్పి కూడా అనిపించకపోవడంతో, నిజంగా ఈ రోజుల్లో ఇలాంటి పర్సన్ ఉండగలడా, ఉంటాడా, నా బట్టలు మారుస్తూ నన్ను ముట్టుకోకుండా ఉన్నాడు అంటే నిజంగా ఈ అబ్బాయి చాలా మంచోడు అని అనుకుంటుంది ప్రశాంతి. ఇంకేముంది, స్నానం చేసి బాత్రూమ్ డోర్ తీసి తలను బయటపెట్టి రూమ్లో తను తప్ప మరెవరూ లేరని నిర్ధారించుకున్న తర్వాత ప్రశాంతి త్వరగా బయటకొచ్చి బట్టలు మార్చుకునే గదిలోకి వెళ్ళిపోయింది. గది లోపలికి వెళ్ళగానే కళ్ళు పెద్దవి చేసి చూసింది. ఆ గదిలో ఒక సైడ్ ఆమె కోసం చాలా దుస్తులున్నాయి. అవి చాలా అందంగా మరియు బ్రాండెడ్వి కూడా. ఆమె వెంటనే చెంపల మీద చెయ్యి వేసుకొని, దేవుడా, ఈ మనిషి టైలరా, నా కోసం ఇన్ని బట్టలు తెచ్చాడు అని ఆనందంతో గెంతుతూ ఈ బట్టల్లో ఏ డ్రెస్ వేసుకోవాలో నాకు అర్థం కావట్లేదు అని అనుకుంటుంది ప్రశాంతి. అప్పటి వరకు తను జీన్స్, టాప్స్ మరియు కొన్ని అనార్కలి డ్రెస్సెస్ మాత్రమే వేసుకొని ఉండేది. కానీ ఇప్పుడు ఈ గదిలో ఎన్ని డ్రెస్సులో, ఎన్ని కలర్లో, తన కోసమే ఒక చిన్నపాటి మాల్ తెరిచినట్టుగా ఉంది. అక్కడున్న బట్టలు చూస్తుంటే అలాగే అక్కడ కొన్ని నగలు, కొన్ని రకాల శాండిల్స్ కూడా ఉన్నాయి. అందులో నుండి తనకు నచ్చిన అందమైన డ్రెస్ వేసుకొని రెడీ అయింది ప్రశాంతి. ఆ డ్రెస్లో ఆమె చాలా క్యూట్గా కనిపిస్తుంది. అద్దంలో తనను తాను చూసుకుంటూ పాట పాడుతూ డ్యాన్స్ చేస్తుంది. మేకప్ లేకుండానే చాలా అందంగా కనిపిస్తుంది ప్రశాంతి. అద్దంలో తన ప్రతిబింబాన్ని చూసుకొని ముద్దాడి కడుపులో ఆకలిగా అనిపించి తడి జుట్టు ఆరబెట్టుకోవడానికి డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర హెయిర్ డ్రయర్ ఉన్నా అది పట్టించుకోకుండా గది నుండి బయటకొచ్చింది. భోజనాల గది ఎక్కడ ఉన్నదని చాలాసేపు తిరిగింది. కానీ తనకక్కడెక్కడ డైనింగ్ టేబుల్ ఎక్కడ ఉంటుందో తెలియదనే గుర్తొచ్చింది. కానీ ఆకాష్ విలాసవంతమైన విల్లాను చూసి ఇంత పెద్ద ఇంట్లో ఎలా ఉంటారో అని ఆలోచించడం మొదలుపెట్టింది ప్రశాంతి. అటు ఇటు చూస్తున్న ఆమెను ఒక పనివాడు చూసి ఆమె దగ్గరకు వచ్చి, మీకేం కావాలి మేడం, నేను చేసి పెట్టనా అని అడుగుతాడు. ప్రశాంతి వెంటనే నా కడుపులో ఎలుకలు చాలా భీకరంగా అరుస్తున్నాయి అని కడుపు మీద చేయి వేసుకొని ఇక్కడ డైనింగ్ టేబుల్ ఎక్కడా అని అడుగుతుంది. పనివాడు నవ్వుతూ పదండి అంటూ భోజనాల గది వైపు నడిచాడు. ప్రశాంతి కూడా అతని వెనకాల నడిచింది. ఆకాష్ చాలాసేపు డైనింగ్ టేబుల్ దగ్గర ప్రశాంతి కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. చాలాసేపటికి నవ్వుతూ అటువైపు వస్తున్న ప్రశాంతి మీద అతని చూపు పడేసరికి ఆమెను తీసుకురావడానికి అతనే లేచాడు. ప్రశాంతి రాకముందే ఆమె నవ్వుల శబ్దంతో అందరి దృష్టి అటువైపు మళ్ళింది. ప్రశాంతి పనివాడితో మాట్లాడుతూ నవ్వుతూ అక్కడికి రావడం చూసిన ఆకాష్కి కళ్ళు కోపంతో చిన్నవైపోయాయి. తడి జుట్టు కారణంగా ఆమెపై ఉన్న బట్టలు ఆమె శరీరానికి అతుక్కుపోయాయి. దాని కారణంగా ఆమె శరీర ఆకృతి స్పష్టంగా కనిపిస్తుంది. పని వాళ్ళందరూ ఆమె వైపు ఆశ్చర్యంగా చూస్తున్నారు. బాస్ తనతో పాటు ఒక అమ్మాయిని తీసుకొచ్చాడని నిన్న రాత్రి నుంచి వినిపిస్తున్న రూమర్ నిజమేనని అనుకున్నారందరూ. ప్రశాంత్ని అందరూ అలా చూడటం ఆకాష్కి అస్సలు నచ్చలేదు. లోలోపల అసూయతో రగిలిపోతున్నాడు. అక్కడెవరు ప్రశాంతిని చులకనగా చూడనప్పటికీ వాళ్ళు మాత్రం ఆమెను అపనమ్మకంతో చూస్తున్నారు. అందరితో పాటు సూర్య కూడా ప్రశాంతి వైపు చూస్తున్నాడు. ఎందుకంటే అతనికి ఆకాష్ అపార్ట్మెంట్లో ఇంత అందమైన అమ్మాయి ఉండటం వల్ల ఆ విల్లాకి అందం వచ్చింది అని చుట్టుపక్కల వాతావరణాన్ని ఏమీ పట్టించుకోకుండా జోకులు వేస్తున్నాడు సూర్య. డైనింగ్ టేబుల్ మీద ఉన్న వివిధ రకాల ఫుడ్ని చూసి చిన్నపిల్లలా గెంతుతూ ముందుకు రాబోయింది ప్రశాంతి. ఆకాష్ వెంటనే ఆమె చెయ్యి గట్టిగా పట్టుకొని గదిలోకి తీసుకెళ్లాడు. ఆకాష్ అలా చేయటం వల్ల ప్రశాంతి కోపంతో అరిచింది. నువ్వు నన్ను బాధ పెడుతున్నావు అని పదే పదే ఆకాష్ చేతిని కొట్టడం కొరకడం చేస్తుంది. కానీ ఆకాష్ మాత్రం అవేం పట్టించుకోకుండా తనను గట్టిగా పట్టుకొని గదిలోకి లాక్కెళ్ళాడు. అక్కడున్న పని వాళ్ళందరూ ఆకాష్ ప్రవర్తనకి ఆశ్చర్యపోయారు. అయితే కొద్దిసేపటికి ఆకాష్ రియాక్షన్కి కారణం అర్థమైంది. ఆకాష్ ఎవరినైతే ప్రేమిస్తాడో వారిపై ఆధిపత్యం చెలాయిస్తాడని సూర్యకి తెలుసు. ఇప్పుడు జరిగింది కూడా అదే అనుకుంటాడు సూర్య. ఆ తర్వాత ఏం జరిగిందో తరువాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.